కాకినాడ జిల్లా శంఖవరం మండలం వజ్రకూటం గ్రామ సర్పంచ్ సకురు గుర్రాజు ముందు ఉంటారు. నిత్యం ప్రజాసేవ కార్యక్రమాల్లో చురుగ్గా ఉంటూ యువతకి మార్గదర్శకంగా ఉండే గుర్రాజు జన్మదినం సందర్భంగా జన్మదిన వేడుకలకి అయ్యే ఖర్చుతో అనేక సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఇందులో భాగంగా కాకినాడ పేర్రాజుపేటలో ఉన్న అనాథాశ్రమంలో అనాథలు, రోగుల మధ్య పుట్టినరోజు వేడుకలు నిరాడంబరంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆయన వారి కుటుంబ సభ్యులతో కలిసి అనాథాశ్రమంలో ఉన్న సుమారు 70 మంది అనాథలకు, రోగులకు అన్నదానం చేయడంతో పాటు దుస్తులు, పండ్లు వితరణ చేశారు. ఈ సందర్భంగా అనాథ ఆశ్రమ నిర్వాహకులు మాట్లాడుతూ 10 మంది ఆకలి తీర్చే తత్వం ఉన్న వజ్రకూటం సర్పంచ్ గుర్రాజు పలువురికి ఆదర్శప్రాయుడని కొనియాడారు. ఆయన వారి కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో జీవించాలని, ఆయన ఉన్నత పదవులు చేపట్టాలని అందరి తరపున ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో యువ నాయకుడు సకురు బాబీ, గుర్రాజు యూత్ సభ్యులు పాల్గొన్నారు.
శంకర్ వాళ్ళు ఉండిపోమని ఇక్కడే ఉండిపో. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు సుందరి. ఈరోజు వజ్రకోట సర్పంచ్ గారు అయిన రాజుగారి బర్త్డే కాకినాడ లెప్రసీ కాలనీలో మీ అందరి ముందు చేసుకోవడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. అంతేకాకుండా మీకు భోజనాలు పెట్టించడం, టవల్స్ పళ్ళు పంచడం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. దీని అరేంజ్మెంట్స్ అందరూ చేసిన బాబీ గారికి కూడా ధన్యవాదములు. రాజుగారు ఇలాంటి బర్త్డేలు ఇంకా ఎన్నో చేసుకుని మీలాంటి వాళ్ళందరినీ ఆదుకోవాలని, మాలాంటి వాళ్ళందరినీ సపోర్ట్ చేయాలని మేమందరం కూడా మా టీం మొత్తం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మరి ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్న రాజు గారు, మా కిరణ్ గారు, మరి ఈ రోజుని మీ అందరి మధ్యలో మరి జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నారు. వీళ్ళు అలాగే మంచి ఆరోగ్యంతో ఉంటూ, నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉంటూ మంచి ఆయుష్ని ఆ దేవుడు ప్రసాదించాలని కోరుకుంటూ, మరి మీ అందరికీ కూడా మరి భోజనాలు ఏర్పాటు చేసి మరి బట్టలు కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా వారిని ఒకసారి దీవించాలని, మరి మంచి ఆరోగ్యాన్ని ఆ దేవుడు కల్పించాలని కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
హ్యాపీ హ్యాపీ బర్త్డే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలి శుభాకాంక్షలు.
అమ్మ వెళ్ళరా నాన్న వెళ్తానండి. రండి. ఇది ఇలా పట్టుకు, ఇది ఇస్తాను, ఇది ఇస్తాను, అది కాదు, ఇదే పట్టుకోండి. నేను పెడతాను ఆయన. మళ్ళీ.